Welcome to Pocham Lavanya kitchen. Vankaya bhurji vankaya bhurji ఎలా చేయాలో చూపిస్తాను. ఇది హైబ్రిడ్ వంకాయలండి. ఇలా పెద్దగా ఉంది. ఇది బాగా కడిగి పెట్టేసుకొని పెట్టుకోవాలి. టమాటాలు, పచ్చిమిర్చి, vankaya, అలాగే ఉల్లిపాయలు. ఉల్లిపాయలు చిన్న చిన్నగా తీసుకోవాలి, ఎందుకంటే ఇది లోపలగా తొందరగా ఉడుకుతాయి కాబట్టి చిన్న సైజులో తీసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి ఈ జల్లి ప్లేట్లో ఉండే ఏదైనా మీ దగ్గర ఏది ఉంటే అది అందుబాటులో పెట్టేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ కూడా కాల్చుకోవచ్చు. ఇది ఒక జాలి పెట్టేసుకున్న తర్వాత ఇలా ఒక్కొక్కటిగా పెట్టేసుకోవాలి. ఇది దీని మీద పెట్టేసి ఇలా తిప్పుతూ ఉండాలి. సిమ్లోనే పెట్టేసుకోవాలి. కూడా పచ్చిమిర్చి కూడా పెట్టేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా పెట్టేసుకోవాలి. ఇలా తిప్పుతూ ఉండాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. ఇవి కొద్దిగా కాలినవన్నీ తీసి ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇవి కూడా ఉడికింది కాబట్టి తీసేసుకోవాలి. ఇవి చాలా టైం పడుతుంది కాబట్టి ఉడికించుకోవాలి.
మిగతా అన్నీ తీసేసాను, ఒక్కటి మాత్రం ఉంది. ఇది పూర్తిగా లోపలంతా ఉడికిపోవాలి. బాగా నల్లగా మారే వరకు కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే లోపల అన్నది తొందరగా ఉడిపోదు, వెంటనే మాడిపోతుంది. కాబట్టి కొంచెం సిమ్లో పెట్టేసుకొని ఎంత లేట్ అయినా నెమ్మదిగా చేసుకోవాలి. మొత్తం ఉడికిపోయింది, పైన అంతా గాలిలా ఉంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇదంతా పైది పొట్టు తీసేసుకోవాలి. ఇలా తీసుకొని పొట్టుతో సహా కట్ చేసుకొని ఇలా చాపింగ్ బోర్డు మీద పెట్టేసుకోవాలి. టమాటా కూడా పొట్టు తీసి పెట్టేసుకోవాలి. ఇది కూడా పొట్టు తీసేసుకొని పెట్టేసుకోవాలి. ఇవి చిన్న చిన్నగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఒక బౌల్ వేసేసుకొని ముక్కలు కట్ చేసిన ఇందులో వేసేసుకోవాలి. అన్నీ ఇలా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు vankaya bujji అంటారు. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత టేస్ట్ సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకొని తాలింపు పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి చిన్న కడాయి పెట్టేసుకోవాలి. పోపు కడాయి, ఆయిల్ పోసేసుకోవాలి. వేడెక్కింది, తాలింపు గింజలు వేసుకోవాలి. పప్పులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి గింజలు అవన్నీ వేసేసుకోవాలి. అలాగే కరివేపాకు అలాగే పావు పసుపు. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. తాలింపు రెడీ అయింది. ఇప్పుడు చిన్న చిన్నవి కొత్తిమీర తురుము వేసేసుకోవాలి. ఇదండి vankaya bhurji రెడీ. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. ఎప్పటికప్పుడు చేసుకోవాలి. ఇది ఇది చాలా ఈజీగా ఉంటుంది. టేస్ట్ కూడా మరి మరి చాలా బాగుంటుంది. ఇది చపాతీతో చపాతీతోటి చేసుకొని నంచుకొని తింటే చాలా బాగుంటుంది.